స్కూల్ నుంచి తిరిగి వచ్చే పిల్లల కోసం ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? మీకు అదిరిపోయే snack ఐటెం చూపిస్తా, వచ్చేయండి చూద్దాం. దానికోసం ముందుగా గుడ్లు అయితే తీసుకున్నాను. ఆ గుడ్లని మంచిగా ఉడకపెట్టుకోండి. ఉడకపెట్టుకున్న తర్వాత ఇలాంటి గ్రేటర్ సహాయంతో మంచిగా దాన్ని గ్రేట్ చేసుకోండి. మొత్తం 3 గుడ్లు కూడా చాలా జాగ్రత్తగా చేయాలండి, ఎందుకంటే అవి సాఫ్ట్గా ఉంటాయి కదా, మన చేయి కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా మంచిగా గ్రేట్ చేసుకున్నాక దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి జ్యూస్ వేసుకోండి. అల్లం సన్నగా తురుముకున్నాను నేను, ఆ తురుముకున్న అల్లం, అలాగే సాల్ట్, కొద్దిగా కారం, అలాగే కొంచెం పసుపు, ఇంకా మీ దగ్గర ఏమేమి ఉంటే మసాలా, గరం మసాలా కానీ, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఇలా మీ ఇష్టం, పిల్లలు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. అలా మంచిగా దాన్ని మిక్స్ చేసేసుకొని బాల్స్ అవుతున్నాయా లేదా అని చూసుకోండి. ఉండ కింద అయితే పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒక గుడ్డు తీసుకొని దాన్ని గిలక్ కొట్టుకోవాలి, బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఈలోపు బ్రెడ్ క్రమ్స్ కూడా రెడీ చేసుకుందాం మనం. సో బ్రెడ్ క్రమ్స్ చూసారా, ఈజీగా రెడీ అయిపోతాయి. 2 బ్రెడ్ ముక్కలు తీసుకుని దాన్ని మిక్సీలో కొట్టేస్తే అంతే, బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోయినాయి. అవి కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని చిన్ని చిన్ని బాల్స్లా చేసి పక్కన పెట్టుకోండి. ముందే అన్ని బాల్స్ రెడీగా చేసేసుకోండి, అప్పుడు ఈజీ అవుతుందన్నమాట. ఈలోపు పక్కన స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేడి చేసుకోండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ బీట్ చేసుకున్న ఎగ్ దాంట్లో ఆ బాల్ని ముంచి తర్వాత మళ్ళీ బ్రెడ్ క్రమ్స్లో కోటింగ్ చేసి దాన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. ఆయిల్ మరీ హైలో పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో సన్న మంట మీద ఉడకాలన్నమాట. లేదంటే పైన బ్రెడ్ క్రమ్స్ వేసాం కదా, అవి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మీరు ఎలాగా హైలో పెట్టారనుకోండి, అవి ఆయిల్లో వేయగానే నల్లగా మాడిపోతాయి. సో అందుకని చాలా జాగ్రత్తగా ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. సో మరీ డార్క్ కలర్ అనేది తెచ్చుకోవద్దు, ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. అలా మంచి కలర్ వచ్చిన తర్వాత దాన్ని తీసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. చూసారా అసలు ఎంత బాగున్నాయో. ఇలాగ మీ పిల్లలు వచ్చే టైం చేసి పెడితే వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళకి సర్వ్ చేసేది పైన టూత్ పిక్ పెట్టి ఇలా సర్వ్ చేయండి. చూడగానే చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. నిజం చెప్తున్నా, వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుద్ది, ట్రస్ట్ మీ. ప్లీజ్ లైక్ చేయండి.